శ్రీవారికి రోజు ఏ సమయాల్లో ఎన్ని రకాల నైవేద్యాలు సమర్పిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుమల తిరుపతిలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి ప్రతిరోజు భక్తులు వేలాది సంఖ్యలో వస్తుంటారు. ప్రపంచంలో అత్యధికంగా భక్తులు తరలి వచ్చే దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. వెంకటేశ్వరుని దివ్య సన్నిధిగా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల కలియుగ వైకుంఠంగా విరజిల్లుతోంది. అయితే శ్రీవారికి రోజు మిరియాల అన్నం, దోశ నైవేద్యంగా పెడతారని చెబుతున్నారు. మరి శ్రీవారికి రోజు ఏ ఏ సమయాల్లో ఎన్ని రకాల నైవేద్యాలు సమర్పిస్తారు? ఆ వెంకయ్య స్వామికి సమర్పించే నైవేద్యాల పూర్తి వివరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆగమ శాస్త్రంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎలాంటి ప్రసాదాలతో తయారు చేసిన నైవేద్యం ఎవరు ఏ విధంగా ఏ ఏ సమయాల్లో పెడతారని పూర్తి వివరాలు ఉన్నాయి. ఇక గర్భగుడిలో స్వామివారి విగ్రహం ఎత్తు తొమ్మిది పాయింట్ ఐదు అడుగుల ఎత్తు ఉండగా దీనికి అనుగుణంగా స్వామివారికి ఏ పూట ఎంత ప్రసాదం సమర్పించాలో కూడా శాస్త్రంలో ఉంది. దానికి అనుగుణంగానే తిరుమలలో ప్రసాదాల తయారీ, సమర్పణ అనేది జరుగుతుంటుంది. ఇందులో ముందుగా వంట తయారు చేయడానికి ముళ్ళ చెట్లను కానీ పాలు కారే చెట్లను కానీ ఉపయోగించరు. ఇక ప్రసాదం వండేవారు వంట చేసే సమయంలో కానీ వంట చేయటం పూర్తయిన తరువాత కానీ వాసన అనేది చూడకుండా ముక్కు నోటికి వస్త్రాన్ని కట్టుకుంటారు. అంతేకాకుండా ప్రసాదాన్ని స్వామివారికి సమర్పించినంత వరకు బయట వారు ఎవ్వరు కూడా ప్రసాదాన్ని చూడడానికి వీలు లేదు. ఇక స్వామివారికి రోజు మూడు పూటల నైవేద్యాన్ని సమర్పిస్తారు. వాటిని బాలభోగం, రాజభోగం మరియు శయనభోగం అని అంటారు. ఇప్పుడు మనం ఫస్ట్ తెలుసుకుందాము బాలభోగం గురించి. ప్రతిరోజు ఉదయం ఆరు నుండి ఆరున్నర గంటల సమయంలో బాలభోగం సమర్పిస్తారు. ఇందులో నేతి పొంగలి, చక్కెర పొంగలి, రవ్వ కేసరి, పులిహోర, దద్దోజనం, ప పరమాన్నం వంటివి స్వామివారికి సమర్పిస్తారు. ఇక మనం తెలుసుకోవలసిన రెండోది రాజభోగం. స్వామివారికి పది లేదా పదకొండు మధ్యలో సమర్పించే నైవేద్యాన్ని రాజభోగం అని అంటారు. ఇక మధ్యాహ్నం స్వామివారికి పులిహోర, దద్దోజనం, తెల్ల అన్నం, చక్కెర అన్నం, గుండ్ర అన్నం సమర్పిస్తారు. ఇక మనం తెలుసుకోవలసిన మూడవది మూడవది అంటే శయనభోగం. స్వామివారికి రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల మధ్య సమర్పించే నైవేద్యాన్ని శయనభోగం అంటారు. ఇందులో మిరియాల అన్నం, వడ, లడ్డు, శాకాన్నం అంటే వివిధ రకాల కూరగాయలతో వండిన అన్నం సమర్పిస్తారు. ఇలా స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్నంత వరకు కూడా ఆలయంలో గంటలు మోగుతూ ఉంటాయి. స్వామివారికి నైవేద్యం సమర్పించే సమయంలో గర్భగుడి తలుపులు మూసివేసి గర్భగుడి లోపల నైవేద్యం సమర్పించే అర్చకుడు మాత్రమే ఉంటాడు. ఇక అర్చకుడు పవిత్ర మంత్రాలు ఉచ్చరిస్తూ కుడి చేతి గ్రసముద్రంతో ప్రసాదాన్ని తాకి దానిని స్వామివారి కుడి చేతికి తాకించి స్వామివారి నోటి దగ్గర తాకు తాకుతారు. ఇలా రోజూ స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించిన తరువాత భక్తులకు దీనిని పంచుతారు. ఇక ఉదయం నుండి రాత్రి సమయం వరకు స్వామివారి నైవేద్యం ఎలా ఎలా మొదలై ఎలా ముగుస్తుందనే విషయానికి వస్తే, ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి అప్పుడే తీసిన చిక్కటి ఆవు పాలను సమర్పించి అర్చన సేవ సేవలు పూర్తయిన తరువాత నువ్వు నువ్వులు సొంటి కలిపిన బెల్లం నైవేద్యంగా పెడతారు. దీని తరువాత బాలభోగం సమర్పిస్తారు. ఆ తర్వాత సర్వదర్శనం మొదలవుతుంది. మళ్ళీ అర్చన ముగిసిన తర్వాత రాజభోగం సమర్పించక ఆ తర్వాత సర్వదర్శనం మొదలవుతుంది. ఇక సాయంత్రం గర్భాలయాన్ని శుద్ధి చేసి స్వామివారికి తాజా పువ్వులతో అలంకరిస్తారు. మళ్ళీ అర్చన ముగిసిన తరువాత రాత్రి శయనభోగం సమర్పిస్తారు. అర్ధరాత్రి శ్రద్ధాన్నం సమర్పించిన తరువాత స్వామివారు పడుకునే ముందు ఏకాంత సేవలో భాగంగా వేడి పాలు, పండ్ల ముక్కలు, నేతిలో వేసిన బాదం, జీడిపప్పులు స్వామివారికి సమర్పిస్తారు. ఈ విధంగా తిరుమల తిరుమల స్వామివారిని ప్రతిరోజు ఉదయం సుప్రభాత సేవ దగ్గర నుండి రాత్రి స్వామివారి ఏకాంత సేవ వరకు ఆగమ శాస్త్రం ప్రకారం ఇలా పలు రకాల నైవేద్యాలను శ్రీవారికి సమర్పిస్తారు. Thank you for the watching. Please నా ఛానల్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.